హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? హ్యాపీ సండే అండి అందరికీ. ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతున్న రకుల్ హ్యాండ్స్ ఎలా కటింగ్ వేసుకోవాలో, స్టిచ్చింగ్ వేసుకోవాలో బిగినర్స్కి మెయిన్ నేను అర్థమయ్యేలా చెప్తున్నానండి వీడియో. ఫస్ట్ అయితే న్యూస్ పేపర్ తీసుకోండి ఒకటి. ఈ న్యూస్ పేపర్ ఎందుకు తీసుకుంటా అంటే కరెక్ట్ కటింగ్ రావాలి కాబట్టి బిగినర్స్కి త్వరగా కటింగ్ చేయడం క్లాత్ మీద డైరెక్ట్గా రాదు, అందుకనే పేపర్ మీద చెప్తున్నాను. ఫస్ట్ పదమూడు ఇంచులకి వెడల్పుకి మార్కింగ్ గీసుకోండి. తర్వాత నేను టూ రెండు మడతలు వేసుకున్నానండి ఇది. తర్వాత ఏడు ఇంచుల దగ్గర మార్కింగ్ వేసుకోండి. ఇవి రెండు బాక్స్ షేప్లో మార్కింగ్ గీసుకోండి. బాక్స్ షేప్లో మార్కింగ్ గీసుకోండి. ఇలా మార్కింగ్ గీసుకుంటే మంచిగా క్లియర్గా మీకు కరెక్ట్గా నీట్గా వస్తుందండి కటింగు. చాలా సింపుల్ అండి. ఇప్పుడు బాక్స్ షేప్లో కట్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ డైరెక్ట్గా బిగినర్స్ కట్ చేయలేరు. ఏదన్నా ఏదన్నా న్యూస్ పేపర్ మీద ఫస్ట్ ట్రై చేయండి ఫ్రెండ్స్ కొన్ని రోజుల వరకు. ఇప్పుడైతే మనం ఏడించుల దగ్గర వన్ ఇంచ్ తగ్గించి ఆరు ఇంచులకి చూడండి, ఏడించుల దగ్గర పొడవు దగ్గర ఆరు ఇంచుల దగ్గరికి మార్కింగ్ వేసుకోండి. అంటే వన్ ఇంచ్ తగ్గించేయండి హైటు. ఇంక ఇటు సైడ్ వచ్చేసి నాలుగు ఇంచులు మార్కింగ్ గీసుకున్నారు కదా. ఇప్పుడు స్కేల్ ఒకటి తీసుకోండి. స్కేల్తో నా దగ్గర అయితే ఇంటి దగ్గర చిన్న స్కేలే ఉంది. క్రాస్గా ఈ నాలుగు ఇంచుల దగ్గరికి మార్కింగ్ గీసుకోండి. చూడండి, ఇలాగా ఈ మూలగా వస్తుంది. క్రాస్గా కటింగ్ అయితే వేసేసుకోండి. చాలా సింపుల్ అండి రకుల్ హ్యాండ్స్. ఏదో ఎంతో హార్డ్ అనుకుంటారు కానీ చూడండి చాలా సింపుల్. ఇప్పుడు ఈ షేప్లోనే వస్తుంది, ఈ షేప్లోనే వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. క్లాత్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడైతే మనం ఫ్రాక్ కుట్టుకున్నది క్రాస్ కాకుండా స్ట్రైట్గా తీసుకోండి. క్లాత్ స్ట్రైట్గా ఉండాలండి, క్రాస్ క్రాస్గా రాకూడదు. స్ట్రైట్గా తీసుకోండి. మీకు స్ట్రైట్గా అంటే తెలుసు కదా, సమానంగా.
ఇలా రెండు మడతలు వేసుకోండి. మనకు టూ హ్యాండ్స్ కావాలి కాబట్టి రెండు మడతలు వేసుకుని ఇట్లా న్యూస్ పేపరు మంచిగా సర్దుకోండి. ఎందుకంటే ఎక్స్ట్రాలు ఎక్కువ తక్కువలు కట్ చేసుకోకూడదు అన్నమాట. ఈ హ్యాండ్కి కరెక్ట్ మెజర్మెంట్ తీసుకోవాలి. పిన్స్ అన్నవి పెట్టేసుకోండి. బిగినర్స్కి నేను చెప్తున్నా, ఫస్ట్ వచ్చిన వాళ్ళకి పిన్స్ పెట్టుకో అవసరం లేదు, అందంగా కట్ చేసేసుకోవచ్చు. కానీ మీకు బిగినర్స్కి అయితే కట్ చేసుకోవడం ఈ క్లాత్ కష్టమవుతుందండి. ఈ క్లాత్ కొంచెం కష్టమే. ఎక్కువ మన మనకి చేయి తిరిగిన వాళ్ళు కూడా కట్ చేయలేరు అన్నమాట. అంటే అంత హార్డ్ అన్నమాట ఇది పేపరు. పేపర్ కా టిష్యూ పేపర్లా ఉంటుంది క్లాత్ ఇది. చూడండి, సేమ్ మెజర్మెంట్ మీద కట్ చేసేసుకోండి. మీరు మార్కింగ్ గీసుకుంటానా ఓకే, లేదంటే పేపర్ ఎలాగో పిన్ చేసేసారు కాబట్టి మార్కింగ్ గీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ కటింగ్ వేసేసుకుని నీట్గా కటింగ్ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, లేట్ అవునా కానీ. చూడండి, ఈ ఓపెన్ లేదు ఇక్కడ, నేను రెండు మడతలు వేసుకున్నాను కదా, ఈ ఓపెన్స్ కూడా తీసుకోండి. టూ హ్యాండ్స్ వస్తాయన్నమాట మనకి. ఈ పిన్స్ తీసేసుకుని నార్మల్ హ్యాండ్ కూడా కట్ చేసుకోవాలండి. నార్మల్ హ్యాండ్ మీదే ఈ రహుల్ హ్యాండ్ వస్తుంది కాబట్టి ఇగో చూడండి, టూ హ్యాండ్స్కి సరిపడా తీసుకున్నాం మనం. ఇలా వస్తుంది షేప్. ఇప్పుడు మనం నార్మల్ హ్యాండ్ అయితే కట్ చేసేసుకుందాం. మీకు నార్మల్ హ్యాండ్ కటింగ్ తెలుసు కదా, అందుకని నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు ఫ్రెండ్స్. నార్మల్ హ్యాండ్ యథావిధిగా కట్ చేసేసుకోవాలి సేమ్ మెజర్మెంట్స్ మీద. నా ఫ్రాక్ మెజర్మెంట్స్ మీద నేను కట్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ వేసుకోండి మీరు. నేనైతే మీకు చూపించడానికి పేపర్ కటింగ్ వేస్తున్నా అండి. కొంచెం బిగినర్స్ ఉంటారు కదా, నేను వాళ్ళకి ఒక చిన్న టిప్ కింద చెప్తున్నాను. ఫస్ట్ పేపర్ కటింగ్ వేసుకోండి, తర్వాత క్లాత్ మీద పిన్ చేసుకుని సేఫ్టీ పిన్స్ పెట్టేసుకుని మీరు కట్ చేసేసుకోండి. చాలా కరెక్ట్గా వస్తుందండి మెజర్మెంట్స్. ఓకేనా ఫ్రెండ్స్, కొన్ని రోజులు ఈ పేపర్ కటింగ్ మెయింటైన్ చేయండి మీరు. ఏమాత్రం డౌట్ ఉన్నా మీకు అర్థం అవ్వకపోయినా వీడియో వీడియోలో కామెంట్ చేయండి, లేదనంటే వీడియోను టూ టైమ్స్ చూడండి సరిపోద్ది. ఓకేనా. ఇప్పుడైతే హ్యాండ్ అయితే పిన్ చేసుకుని కట్ చేసుకుందామండి. నార్మల్ హ్యాండ్ ఒకవేళ మీకు కటింగ్ రాకపోతే నన్ను కామెంట్స్ చేసి అడగండి. ఓకేనా ఫ్రెండ్స్.
ఇవి సేఫ్టీ పిన్స్ అండి. కాకపోతే మనం టైలరింగ్లో యూస్ చేస్తామన్నమాట. అవి మీకు టైలరింగ్కి సంబంధించిన పిన్స్ అంటే ఎవరైనా ఇస్తారు షాప్లో అడిగితే. ఎక్కువ బిగినర్స్ ఇవే యూస్ చేస్తూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ వేసుకున్నాం. ఆల్రెడీ మనం రకుల్ హ్యాండ్స్కి కటింగ్ వేసుకున్నాం. ఇది హ్యాండ్స్కి ఇంకా హైలైట్ చేయడానికి, మనకి ఇంకా లుక్గా కనిపించడానికి నేను లేస్ కూడా తీసుకున్నా అండి. దీంట్లోకి గోల్డ్ కలర్ లేస్ తీసుకున్నాను అనమాట. ఇది దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఉంటుంది. ఇలా వస్తుందన్నమాట. ఈ హ్యాండ్స్ చాలా లుక్ కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఎలా కుట్టుకోవాలంటే మనం ఫస్ట్ హ్యాండ్ నార్మల్ హ్యాండ్ కుట్టేసుకుందామండి లైనింగ్ వేసేసుకుని. నేనైతే అటాచ్ చేసేసుకుని ఇది ఆల్రెడీ కొంచెం క్లాత్ మిగిలింది అన్నమాట, హ్యాండ్స్కి యూస్ చేస్తున్నాను. చూడండి, హ్యాండ్ అయితే ఇలా మంచిగా వచ్చిందన్నమాట నీట్గా. ఇప్పుడు మీకు ఇంకొక హ్యాండ్ ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తాను. ఫస్ట్ హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేసుకున్నాం. నార్మల్ హ్యాండ్ స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీనిపైనే రహుల్ హ్యాండ్ అన్నది వస్తుంది అన్నమాట. హ్యా రకుల్ హ్యాండ్ వస్తుంది పైన, ఇంకా నార్మల్ హ్యాండ్ కూడా వస్తుంది కింద. టూ హ్యాండ్స్ లాగా వస్తుందండి ఇది. ఈ వేస్ట్ అంతా కట్ చేసుకున్నామండి. నేను మిగిలిందని చెప్పేసి నేను హ్యాండ్స్ కూడా వేసాను. ఇప్పుడు చూడండి, పదమూడు ఇంచుల దగ్గర చిన్న మడత వేసుకోవాలండి. మనం ఏదైతే క్లాత్ కట్ చేసుకున్నామో రక్కుల హ్యాండ్స్కి పదమూడు ఇంచుల దగ్గర చిన్న చిన్న ఫోల్ వేసుకోవాలండి. నాకు ఒక్కసారి వేయడానికి కుదరలేదు అని అన్నప్పుడు మీరు ఒక్క ఒక్క ఫోల్ తర్వాత ఇంకో ఫోల్ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? కానీ నీట్గా వేసుకొని ప్రాపర్గా వేసుకోండి. మన కుట్టేది కొంచెమైనా కానీ కరెక్ట్గా కుట్టేటట్టు ట్రై చేయండి బిగినర్స్కి. ఇది మెయిన్ నేను బిగినర్స్కే చెప్తున్నానండి ఈ వీడియో. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు చాలా కష్టం అనుకుంటారు. కష్టం అని అనుకుంటే మనం ఏది కుట్టలేము, అక్కడే ఉండిపోతాం. అందుకని ఒకటికి రెండు సార్లు చూసుకుని లేటుగా అయినా పర్లేదు, కాకపోతే కరెక్ట్గా కుట్టేటట్టు ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పేది అదే. టైలర్లకి చాలా ఓపిక ఉండాలి మెయిన్. అంటే తప్పు కుట్టినా ఇప్పి మళ్ళీ సరి చేసేంత ఓపిక ఉండాలన్నమాట. ఇప్పుడు లేసు వేద్దామండి. దీని పైనుంచి మీకు లేస్ ఆల్రెడీ డిజైన్ వచ్చేసింది కాబట్టి పైనుంచే కుట్టేసుకోవాలి. ఇది కూడా ఫోల్డింగ్ చేసుకున్న సైడే కుట్టుకోవాలండి పదమూడు ఇంచుల దగ్గర. ఓకేనా ఫ్రెండ్స్?
స్ట్రైట్గా వేసేసుకోండి లేసు. మ్యాక్సిమమ్ వన్ మీటర్ అయితే పడుతుందండి. వన్ మీటర్లో కొంచెం ఒక ఏ సిక్స్ ఇంచెస్ అలా ఉండిపోతుంది. కాకపోతే మీకు హ్యాండ్కి మీటర్ అయితే కన్ఫామ్గా ఉండాలి. ఇప్పుడు చూడండి, ఈ లేసి వేసిన చివరి నుంచి పెద్ద పెద్ద కుర్చీలు పెడుతున్నాను నేను. కుర్చీలు దగ్గర దగ్గర పెట్టుకోవాలండి, ఎందుకంటే దూరం దూరం పెట్టారనుకో ఈ లేసు కిందికి లాగేస్తుందండి హ్యాండ్ని, అప్పుడు షేప్ అవుట్ అయిపోద్ది. అందుకే మీరు కుర్చీలు అన్నవి చాలా దగ్గర పెట్టుకోవాలి. కుర్చీ కింద కుర్చీ రావాలండి. ఎందుకంటే ఆ లేస్ మనం తీసుకున్నాం కదా, అది కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది, దానికి హ్యాండ్ కిందకి లాగుతుందండి, డౌన్ చేస్తుంది అన్నమాట. అందుకని క్లాత్ని బట్టి పెట్టుకోండి మీరు. కానీ నేను ఇవి రకుల్ హ్యాండ్స్ మంచిగా కనిపించాలి కాబట్టి ఈ క్లాత్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం కుర్చీలు పెట్టాం కదా, ఇటు సైడ్ కూడా తిప్పి పైన పఫ్ లాగా వచ్చేలాగా చాలా దగ్గరకు పెట్టాలండి. నాలుగు కుర్చీలు వస్తాయి ఇదే మెజర్మెంట్కి, చాలా దగ్గరకి నాలుగు కుర్చీలు పెట్టాలి. ఇటు సైడ్ కూడా రౌండ్గా వస్తాయండి కుర్చీలు. చాలా వీడియోలో బ్లౌజులు అటాచ్ చేసినప్పుడు చూపించారు, చూపిస్తున్నారు, కానీ అలా చేయకండి, ఫస్టే పెట్టేసుకోండి కుర్చీలు. చూడండి, కుర్చీలు అటు సైడ్ ఇటు సైడు ఒకటే సైడ్ ఉండేలాగా చూసుకోండి. మీకు అర్థమవుతుంది కదా, ఒకటే సైడ్ ఉండేలాగా, ఒకటే మెజర్మెంట్ ఉండేలాగా, ఒకటే కొలతలో వచ్చేలాగా మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలి. అప్పుడే మనకు కరెక్ట్గా రకుల్ హ్యాండ్స్ షే ఒక షేప్లా కనిపిస్తాయండి. ఇప్పుడు మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, ఈ రకుల్ హ్యాండ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ మీద ఎలా స్టిచ్చింగ్ వేసుకోవాలో చూద్దాం. చూడండి ఎలా వస్తుంది షేపు. ఇప్పుడు నార్మల్ హ్యాండ్ తీసుకుందాం. నార్మల్ హ్యాండ్కి మధ్య భాగాన్ని నుంచి చూసుకోండి. ఫస్ట్ సగం నుంచి చేసుకో, అంటే మనం సగంలో రెండు నాలుగు కుర్చీలు పెట్టాం కదా, రెండు కుర్చీలు అటు రావాలి, రెండు కుర్చీలు ఇటు రావాలి. సగం భాగం నుంచి పైనుంచే హ్యాండ్ పైనుంచే వేసుకోవాలండి, జాయింట్ వేసేసుకోవాలి.
హ్యాండ్ చాలా అంటే చాలా సింపుల్ అండి. ఎవరైనా బిగినర్స్ కూడా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకుని మోడల్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్లో ఈ హ్యాండ్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్కి కామ్ ఏమేమి డౌట్స్ ఉన్నాయో కామెంట్ చేయండి, నేను వీడియోస్ పెడుతూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒక ఫ్లవర్ లాగా రకుల్ హ్యాండ్స్ ఎంత నీట్గా వచ్చినాయి. కానీ క్లాత్ కూడా ఫ్లాట్ ఉన్న క్లాత్లు అయితే తీసుకోకండి. లేస్ కూడా చాలా హైలైట్ అనిపించింది. ఇది మనకి హ్యాండ్కి ఫ్రాక్ కూడా నేను ఫస్ట్ చూపించాను, ఫ్రాక్ ఎంత బాగా అనిపించిందని. టూ హ్యాండ్స్ చూడండి ఇలా వచ్చినాయి. మీకు ఈ వీడియో అర్థమైందని నేను అనుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. ఎవరైనా బిగినర్స్ కూడా నీట్గా కుట్టేసుకోవచ్చు. కానీ లేసు వేరే వేరే డిఫరెన్స్లో కూడా తీసుకోవచ్చండి. నేనైతే గోల్డ్ తీసుకున్నాను, నాకు ఇష్టం అనిపించి. చూడండి హ్యాండ్కి పెడితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇలా వస్తుంది. మీకు ఈ వీడియో అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరిన్ని మంచి మంచి వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏ వీడియో కావాలన్నా డౌట్ వచ్చినా కామెంట్ చేయండి. Thank you.